శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడు అనేది 56వ ఎపిసోడ్ని మాట్లాడుకుంటూ ఉన్నాం. నిన్న మనం చెప్పుకున్నాం, నేను అకర్తని, నేను అభోక్తని. ఇది తెలియకపోతే అజ్ఞానం వల్ల నేనే చేస్తున్నాను, నేనే చూస్తున్నాను, నన్ను నేనే నాదిగా దాంతో నేను ఆపాదించుకున్నాను. ఇది ఉన్నంత వరకు కూడా ఈ జీవితానికి మోక్షం అంటూ లేదు. నేను భగవంతుడిని అని తెలిసినప్పుడే నీకు ఏ భయం ఉండదు. భయపడేది ఏదుందో ఆ భయం అంతా దూరం అయిపోతుంది. సమస్త పాశం నుండి విడివిడిపోతావు. పాశం అంటే ఏంటి? ఏది యముడు వచ్చి ఏదో పాశం వేసి తీసుకెళ్తాడంటారు కదా, ఆ పాశం అనేది అది నువ్వు ఏర్పాటు చేసుకున్నది. బంధించుకోబడింది నువ్వు. ఎవరు వచ్చి బంధం పెట్టుకోవాలా? నువ్వు ఒంటరిగా వచ్చావు, భార్య అనే పాశం తగిలించుకున్నావు, తర్వాత బిడ్డ అనే పాశం తగిలించుకున్నావు, తర్వాత కోడలనే పాశం తగిలించుకున్నావు, తర్వాత మనవడనే పాశం తగిలించుకున్నావు, తర్వాత ఇల్లు, వాకిళ్ళు, సంపద, ఏ డబ్బు ఏదుందో అన్నీ కూడా నావి నావి అంటూ మొత్తం పాశం ఏర్పాటు చేసుకున్నావు. ఏమైపోయావు దాంతో? తాళ్లతో బంది. సాలిపురుగు చెప్పుకున్నాం కదా, సాలిపురుగు ఏ విధంగా అయితే ఆ తన యొక్క లావా నుంచి ఏది ఆ దారం లాంటివి చుట్టుకొని చివరికి దానిలోనే పడి అదే చనిపోతున్నట్టే మనం కూడా అంతే. అసలు వీళ్ళంతా ఎవరు? ఒకసారి ప్రశ్న వేసుకుంటే నీకే సమాధానం దొరుకుద్ది. సమాధానం దొరకంది ఎక్కడ? నీకు తెలీదా ఇవన్నీ కూడా? నేను వచ్చాను, నేను పోతున్నాను, నేను బంధమని ఎప్పుడైతే అర్థమైందో నీకు భయం అంటూ ఉండదు. అప్పుడే సమస్త పాశాల నుండి విడివిడిపోతావు. అన్నింటినీ ప్రకాశింపజేసి ఏదో ఒక శక్తి ఉంది కదా, దాని పేరే ఈశ్వరుడు. ఏదో ఒక శక్తి ఉన్నది, నడిపిస్తున్నది. మీ ఈశ్వర జ్ఞానం లేకపోతే ఏమనుకుంటున్నావు? నేను భోక్తని, నేను అభోక్తని అనుకుంటున్నావు. ఆ జ్ఞానం లేదు, అన్నీ నేనే చేస్తున్నా, అన్నీ నేను చూస్తున్నాను, అన్నీ నా వల్ల జరుగుతున్నాయి అనుకుంటున్నావు. నేను సాక్షిగా అని తెలిస్తే ఏమైపోతుంది? వీటన్నిటి కూడా సాక్షిగా చూసేవాడిని నేను, నాకేం సంబంధం లేదు. ఇప్పుడు సూర్యుడు వస్తున్నాడు, ఎంతోమంది ఎన్ని పనులు చేస్తున్నారు, ఆయన వచ్చి ఆపుతున్నాడా నువ్వు తప్పు చేసావు, నువ్వు ఒప్పు చేసావు అని? సాక్షిగా చూస్తూ ఉన్నాడు అంతే, తనకు సంబంధం ఏమి లేదు. అలానే నువ్వు కూడా సాక్షి ఎప్పుడైనా తెలిసావో అన్నిటి నుండి విడిపడిపోతావు.
నాకే సంబంధం లేదు, నేను నిద్ర లేచిన జరిగాయని కూడా జరుగుతున్నాయి. నువ్వు అనుకున్నది ఏది జరగట్లేదు కదా. ఫలానా చెయ్యాలంటున్నావు, చేయలేకపోతున్నావు. ఎందుకని? నీ ప్రారబ్ధం ఏదుందో అదే వస్తుంది. సర్వం తెలిసిన వాడే ఈశ్వరుడు. సర్వం అంటే విదితం అవిదితం. నీకు కొన్ని మాత్రం తెలుసు, ఆయనకి సర్వం తెలుసండి, ఆయన తెలియనట్టు లేవండి చాలామంది అంటారు. ఆయనండి గొప్ప వ్యక్తి అండి, చాలా గొప్పవాడండి, సర్వం తెలుసు అంటున్నాడు. ఏం తెలుసు ఆయనకి? ఇంకొక క్షణంలో జరగబోయేది ఏం తెలుసా? ఆ తెలిసినవాడు పరమేశ్వరుడు. సర్వం అంటే విదితం అవిదితం, తెలిసినవి తెలియని కూడా ఆయనకి మాత్రం తెలుసు, నీకు మాత్రం తెలియదు. అందువల్ల అన్నీ ఆయనకే తెలుసుని ఎప్పుడైతే అనుకున్నావో జీవుడికి బంధం పోతుంది. ఎందుకని? అజ్ఞానం వల్ల బంధం పెట్టుకున్నాం. అజ్ఞానం ఎప్పుడు పోయిందో జ్ఞానం వచ్చింది. అసలు జీవుడు అంటే ఏంది? ఆత్మ. జీవుడు జీవుడు అంటున్నాం కదా, అసలు ఆ జీవుడు ఎవరు? ఆత్మ, అదే చైతన్యం అంటున్నాం. మరి జీవుడు ఎట్లా వచ్చింది? మాయ వల్ల వచ్చింది. చెప్పుకున్నాం కదా, మాయ, ఆ మాయ వల్ల ఇది ఆపాదించబడింది. ఇది జీవుడు ఏ దేహానికి సంబంధించింది కాదు, ఆత్మ చైతన్యం, అది అంతటా ఉన్నది. అన్నీ జరుగుతున్న వాటిని సాక్షిగా చూస్తూ ఉంటావు. అది అర్థమైతే మరి బ్రహ్మంకు పుట్టుకుందా? బ్రహ్మంకి పుట్టుకు లేదు. బ్రహ్మం అంటే ఎవరు? ఈశ్వరుడు, అంటే పరమేశ్వరుడు, ఈ సృష్టికి ఆధార శక్తి, అది పుట్టలేదు. మరి జీవుడికి పుట్టుకుందా? మరి నీకు కూడా పుట్టుకుందా? లేదు. ఎందుకని? నువ్వు చేసిన పూర్వజన్మలో చేసినటువంటి కర్మలు అనుభవించిన దేహం తీసుకుని వచ్చావు, ఈ దేహం అనుభవించావు, వెళ్ళిపోతుంది. మరి నీకు పుట్టుక ఎక్కడుంది? పుట్టుకేంది? దేహానికి ఉంది. మరి ఈ నడిపించే మాయకి మాత్రం ఉందా పుట్టుక? ఏదనుకున్నాం కదా, ఈ నడిపించేది శక్తి ఉంది, ఆ శక్తికి మాయ అని మాయ అని పేరు పెట్టుకున్నాం కదా, ఆ మాయకి మరి పుట్టుకుందా? లేదు. అన్నిటికీ ఆధారమైన శక్తి ఎవరు? బ్రహ్మం. ఇవన్నీ నడిపించేది ఎవరున్నారో ఆ బ్రహ్మం. అందువల్ల బ్రహ్మానికి పుట్టుక లేదు. మరి ఆయన పుట్టలేదు కాబట్టి నేను పుట్టేవాడినా? నాకు పుట్టుక లేదు. నీకు స్పష్టంగా అర్థమవుతుందా లేదా? ఇప్పుడు ఒకసారి ఆలోచించేయి. బ్రహ్మస్వరూపాన్ని నువ్వు, ఆయన పుట్టుక లేదు. ఆయన పుట్టుక లేకపోతే నీకెక్కడ చూసిన పుట్టుక? నా చైతన్యం బ్రహ్మ చైతన్యం ఒకటే, అంటే నేను బ్రహ్మం ఒకటే. చైతన్యం అంటే ఏంది? కదిలించే శక్తి ఏది ఉందో నా శక్తి ఆ సృష్టికి ఆధారమైనటువంటి బ్రహ్మం శక్తి ఒకటే. ఉపాధి పోతే, ఉపాధి అంటే దేహం, ఈ దేహం పోయింది, అప్పుడేమైపోయావు? రెండు ఒకటే. ఆకాశంలో కట్టింది ఇల్లు, దీన్ని ఇల్లు అని పేరు పెట్టావు, ఇల్లు పడగొట్టేశావు, ఏమైపోయింది? ఇల్లు ఉంది అక్కడ, ఇల్లు అని పేరుందా? ఇల్లు పేరు పోయింది, ఇల్లు పోయింది, ఏమైపోయింది? ఆకాశం ఆకాశంలో కలిసిపోయింది.
విద్యుత్తు అన్నిట్లో ఉన్నది. ఉన్నదా లేదా విద్యుత్తు? మరి రకరకాలు కనపడుతుంది. ఓ ఫ్రిడ్జ్లో ఉంది, ఏముంది? చల్లగా కనపడుతుంది. మరి ఏసీలో ఉంది, అలానే ఉంది, చల్లగా వస్తుంది. మరి హీటర్లో ఉంది, వేడినిస్తుంది. మరి కంప్యూటర్లో మనకు చూస్తున్నాం కదా, దృశ్యాలన్నీ కనపడుతున్నాయి. ఉన్నదేంటిది? విద్యుత్ ఒక్కటే. మరి బల్బుల్లో ఉన్నాయి, ఒక బల్బు 1000 వాట్స్, ఒక బల్బు 0 వాట్స్. విద్యుత్కి ఏం సంబంధం ఉందా? నీ శక్తి ఏది ఉందో అది. అలానే ఏ బల్బులో ఉన్న బల్బులు అన్నిట్లో ఉన్నది కూడా విద్యుత్తు. అందువల్ల దేనికి పుట్టుక లేదు. దీన్ని అజాతవాదం అంటారనమాట. ఇది ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు. ఆకాశం ఉన్నది ఒకటే, ఇన్ని ఆకాశాలు లేవు. గోడలు వస్తే ఇళ్ళు, అందువల్ల మఠాకాశం ఘటాకాశం అంటారు వీటిని. మఠాకాశం అంటే ఏంటి? ఇల్లు. మఠం అంటే ఇల్లు, ఘటం అంటే కుండ. కుండ అంతకుముందు లేదు, ఆకాశంలోనే తయారైంది, మట్టే ఉన్నది. మట్టి ఏమైంది? కుండగా మారింది. కుండ లోపల ఎందుకుంది? ఖాళీ ఉందా లేదా? అదే ఆకాశం. ఆ కుండ పగల కొట్టేశాం, ఏమైపోయింది? ఆకాశం ఆకాశంలో కలిసిపోయింది. అలానే ఇల్లు, ఇందు కూడా చెప్పుకున్నాం ఇందాక. అలానే ఏదైతే ఉన్నదో ఇదంతా కూడా బ్రహ్మస్వరూపమని తెలియాలి. ఉన్నది ఒక్కటే, రెండో వస్తువు లేదు. దేహం పోయినా నేనుంటాను. ఇది రావాలి, స్పష్టత ఇది రావాలి ముందు. దేహం అశాశ్వతం, పోతుంది అది. శాశ్వతమైనది ఆధారమైన శక్తి నేనున్నాను. మరి ఇన్ని తెలిసిన వాడు ఈశ్వరుడు. మరి అజ్ఞానం వల్ల నువ్వేమనుకుంటున్నావు? జీవుణ్ణి అనుకుంటున్నావు. ఆయన సర్వజ్ఞుడు, ఆయనకు అన్నీ తెలుసు. నువ్వేమనుకుంటున్నావు? నేను దేహాన్ని. ఎప్పుడైతే, ఎందుకని? అజ్ఞానం వల్ల తెలిసింది. మరి ఇది ఆడిచ్చేది ఎవరు? ఒక మాయ ఏదో ఉన్నది, ఆ మాయ ఆడిస్తోంది జీవుడుగా. ఎందుకని అది తెలుసుకోవట్లా. బ్రహ్మం అని తెలిస్తే చాలు, నీకు పుట్టుకలేదు. నేనే బ్రహ్మాన్ని అని ఎప్పుడైతే నీకు తెలిసిందో అసలు పుట్టుకేముంది దానికి? ఈశ్వరుడు జ్ఞానం కలిగిన వాడు. మరి మిగిలినవన్నీ కూడా ఆయన ఆశ్రయించి ఉన్నాయి, ఆయన ఆధీనంలో ఉన్నాయి. ఎప్పుడైతే ఆయన ఆధీనంలో ఉన్నాయో అన్నీ ఆయన నడిపించేవాడని తెలిసినప్పుడు నీకు భయం ఏంది అసలు? ఒక చిన్నపిల్లవాడు ఉన్నాడు, వాడికి ఏం పని అసలు? అన్నీ తన తండ్రి చూస్తుంటాడు, తల్లి చూస్తుంటుంది, ఏ టయానికి ఏమి ఇవ్వాలి.
ఏ ఏ టైంలో ఎక్కడ స్కూల్లో చేర్చాలి, అన్నీ తానే చూసుకుంటుంటాడు. తనకే సంబంధం లేదు. అలానే మనం కూడా ఆ పరమేశ్వరుని యందు అసలు దాని మీద నాకు ఏ సంబంధం లేదు, నేను నిద్రలేపింది నువ్వు, నిద్రపుచ్చింది నువ్వు, ఈ మధ్యలో జరిగేంత నాటకం అని ఎప్పుడైతే నీకు అర్థమైందో అసలు భయం లేదు. మోక్షం అంటే ఇంతకన్నా లేనే లేదు. మోక్షం మోక్షం ఎక్కడికి వెళ్ళి మోక్షాలు ఏదో స్వర్గలోకాలు ఉన్నాయని అవన్నీ కూడా అవాస్తవం నా ఉద్దేశం, వాస్తవం కాదు. వాస్తవం నీవే, నువ్వే బ్రహ్మస్వరూపాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.